ఎక్కడ మిస్ప్లేస్ అయింది? మహారాష్ట్రలో మిస్ప్లేస్ అయింది. ఈ సిఈఐఆర్ పోర్టల్లో మన జిల్లాలో మనం ఈరోజు almost ninety eight phones trace చేసి మనం రిటర్న్ ఇస్తున్నాము. ఈ ఫోన్స్ అంటే తెలంగాణలో మన తెలంగాణ మొత్తం ఇండియాలో టాప్ ఉంది ఆ ఫోన్ ట్రేస్ చేసిన తర్వాత రిటర్న్ చేయడానికి. ఆ ఫస్ట్ ర్యాంక్ తెలంగాణ స్టేట్ది ఉంది, దాని తర్వాత కర్ణాటక వస్తుంది. కొన్ని స్టేట్స్ మన మనకంటే ముందు స్టార్ట్ చేసిన తర్వాత కూడా తెలంగాణ చాలా ఇంట్రెస్ట్ తీసుకొని బాధితులకి వాళ్ళకి ఫోన్ వాళ్ళకి రిటర్న్ ఇస్తుంది. దీనిలో మన జిల్లాలో కూడా దాదాపు టూ థౌజండ్ ఫోన్స్ దొంగతనం అయితే దానిలో టూ థౌజండ్ ఫోన్ సిఐఆర్లో అప్డేట్ అయినాయి. ఎంత మనం ఎక్కువ ఫోన్స్ దానిలో అప్లోడ్ చేపేస్తే అంత ట్రేసిబిలిటీ పెరుగుతుంది. ఎవరైనా దానిలో సిమ్ వేస్తే మనకి ఆ ఫోన్ దొరకడం అవకాశం ఉంటుంది. ఆ దానిలో సెవెంటీన్ హండ్రెడ్ దాదాపు ట్రేస్ అయినాయి. ఆ దానిలో మనం ఇప్పుడు ఆల్మోస్ట్ నిన్న డేటా చూస్తే సెవెన్ హండ్రెడ్ వరకు రిటర్న్ చేసాం. ఇంకా కూడా ఏమైనా థౌజండ్ మిగిలినాయి, అది కూడా త్వరగా మనం రిటర్న్ ట్రేస్ చేసి ఎవరి దగ్గర ఉన్నాయి వాళ్ళ నుండి పిలిచి వాళ్ళకి చెప్పి ఎవరు కరెక్ట్ ఓనర్ ఎవరు ఉన్నారు వాళ్ళకి ఇది రిటర్న్ చేపేస్తాము. ఇప్పటి నుండి ఇది రెగ్యులర్ ప్రాక్టీస్ ఉంటుంది. As soon as phone is traced వాళ్ళ బాధితులకు రిటర్న్ ఇవ్వడం ఉంటుంది. ఆ జనాలతో ఏంటి అంటే మీ ప్రెస్ మిత్రులతో దట్ ఈ సిఐఆర్ గురించి వాళ్ళ పోలీస్ స్టేషన్ వచ్చి కూడా చేయొచ్చు. మన వాళ్ళ ఆఫీసర్స్ పోలీస్ స్టేషన్లో ట్రైన్డ్ ఉన్నారు. లేకపోతే ఎవరైనా వాళ్ళ ఇంటి నుండి ఎవరైనా ఈ ఫోన్ వాడుకోవడం వస్తే వాళ్ళ సిఈఐఆర్ డాట్ కామ్ ఓపెన్ చేస్తే దానిలో దా వాళ్ళ సొంతగా ఎంటర్ వాళ్ళ డీటెయిల్ ఎంటర్ చేసి ఫోన్ దొంగతనం అయింది లేకపోతే మిస్ప్లేస్ అయింది దానిలో అప్లోడ్ చేయొచ్చు. అప్లోడ్ చేసిన తర్వాత ఎవరైనా కొత్త సిమ్ వేస్తే మనకి దాంట్లో తెలుస్తుంది, అప్పుడు మనం ట్రేస్ చేయొచ్చు. సో దీనికి సక్సెస్ ఎప్పుడు ఉంటుంది అంటే మనం ఎంత ఎక్కువ వాడితే, చాలామంది ఇది వాడుకోరు, చాలామంది వాళ్ళకి తెలియని వల్ల, చైతన్యం లేని వల్ల వాళ్ళు ఇది ఎంటర్ చేయరు. సో మీరు ఎంత మనం మ్యాక్సిమం ఇది ఎంటర్ చేస్తే అంత మ్యాక్సిమం రిజల్ట్ మన జిల్లాలో వస్తుంది.
నమస్తే నమస్తే, చెప్పండి సార్.
మన ఫోన్లు మనకే ఉన్నాయి. నేను మన యాపిల్ రైన్ ఫోన్ అయితే.
సార్, అది నాకు వాట్సాప్ పెడతారా? మెసేజ్ అయినా వాట్సాప్. మా సార్ ఉన్నారు ఇక్కడనే, చెప్పేద్దాం.
టెన్కి కొంచెం టైం పడుతుంది, లెవెన్ అయితే.
దేంట్లో దేంట్లో
ఫోన్ లేట్ అవుతుంది.
వచ్చారా?
ఏం చేస్తారు అతను?
ఉరియాడి ఉరియాడి ఉరియాడి.
అలా డాడీ ఏం చేస్తాడు? మరి రమ్మంటే.
ఆదిలాబాద్ టౌన్. ఏ.